బాబాజీ, ఇప్పుడు మా మాలాంటి సామాన్యులందరం గిరి ప్రదక్షిణ చెయ్యాలి. కాకపోతే భగవద్గీతలో యోగులు గొప్పవారు ఏం చేస్తే మిగతా సామాన్యులు అది అదే ఆచరిస్తారనే చందంగా రమణుల వారు గిరి ప్రదక్షిణ చేశారు. సాక్షాత్తు అరుణాచలమే తానై ఉన్నటువంటి రమణుల వారు మళ్ళీ ఎందుకు భౌతికంగా గిరి ప్రదక్షిణ చేసేవారు?
తనకు అవసరం లేదు, తన చుట్టూ ఉన్న వాళ్ళను ఉద్ధరించి ఇది ఒకటి నేర్పిస్తే దీని కనీసం దీని చుట్టూ తిరిగి.
హ్మ్.
కైలాస మానస పర్వతం అందరూ పోలేరు, ఖర్చులు ఉంటాయి ఎక్కువ, శారీరక స్థితి అక్కడికి పోయేదానికి అనుమతులు ఇయ్యదు. మరి దానికన్నా గొప్పది అటువంటిదే అయినటువంటి అది ఆయన నివాసం అయితే ఇది ఆయనే సాక్షాత్ శివుడే. పురాణాలలో ఆ కథ ఉంది కదా, అగ్నిస్తంభంగా వెలిశాడు అని.
హ్మ్.
సో సాక్షాత్ శివుడు అక్కడ ఉన్నాడు, అది కొండ కాదు. కాబట్టి అదే ఆ కైలాసం ఆయన నివాసం. ఆయన నివాసానికి పోయేదానికి మనకు ఛార్జీల ఖర్చు, శరీరం సహకరించాలా, గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలా, ఆ చైనా వాడు పర్మిషన్ ఇవ్వాలా, ఇన్ని అబ్డక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
అరుణాచలేశ్వరుడికి ఏదీ లేదు కదా. ఒరేనాయనా మీరు అంత కష్టపడి అక్కడికి పోండి, నన్ను ఇక్కడ తిరగండి రా అని తానే చెప్పుకునేదానికి ఆ రమణుడి రూపంలో వచ్చి ఆయన అక్కడే తిరిగేవాడు.